Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. One town Gudivada vari వీధి, చిన్న గాంధీ బొమ్మ కనిపిస్తుంది కదండి, అదే గాంధీ బొమ్మ స్ట్రై- సందులో కొంచెం స్ట్రైట్గా వచ్చేస్తే ఇలా సందు లోపలికి ఉంటుందండి షాప్ వచ్చేసి నిర్మలా సిల్క్స్ అని. శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ అయితే వీళ్ళ ప్రత్యేకత. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా కాల్ అయితే చేసేయండి. Please like, share and subscribe.
Sir నమస్తే.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి.
ఓకే
మంది విజయవాడలో One town లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ Gudivada vari Street లో వనితా షాపింగ్ లో చివరి షాప్ మందండి.
ఓకే అండి.
ఒకేలా మీరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం స్పెషల్ ఆఫర్ శారీస్ చూపిపోతున్నారు సార్?
స్పెషల్ రంజాన్ కి చాలా చాలా వెరైటీస్, పెళ్లి సీజన్ కూడా మంచి పట్టు శారీస్ ఆల్ రకాలు, ఒక్క రకం ఐటమ్ కానీ న్యూ న్యూ ఐటమ్స్ అనేది నిర్మలా సిల్క్స్ కోసం కొత్తగా లేదండి.
ఓకే
రోజు న్యూ ఐటమ్ తేవడం, లేటెస్ట్ స్టాక్ రావడం అన్ని స్పెషాలిటీ అండి ఇవన్నీ.
ఓకే ఓకే
సో ఈ రోజు వీడియోలో స్పెషల్ శారీ చూపెట్టేది చాలా డిజైనర్ శారీస్ అండి.
డిజైనర్ శారీ.
మంచి class designer sarees, pure georgette, chiffon georgette, original quality work saree అండి, original
Okay okay sir.
Class item.
Okay
ఇవన్నీ మార్కెట్ లో నాలుగు వందల తొంభై నుంచి ఐదు వందల యాభై రూపాయల క్వాలిటీస్ ఉంది. శారీ మొత్తం వస్తుందండి.
ఓకే
ఇప్పుడు మన హోల్సేల్ గా రీసేలర్స్ కోసం, అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ గా ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తాం madam.
three seventy five rupees only.
Yes madam, only three seventy five ఇస్తున్నాం.
ఓకే
ఒకేలా ఎవరైనా సెట్ సెట్ గా ఇదిగోండి, సెట్కి ఏడు ఎనిమిది రంగులు వస్తాయి మేడం.
ఓకే
సెట్ సెట్ గా తీసుకునే వాళ్ళకి కేవలం వెయ్యికి మూడు ఇస్తున్నాం madam.
thousand రూపీస్కి త్రీ ఇచ్చేస్తారు.
Yes madam, work saree madam, designer అది కూడా.
ఓకే,
వీటిలో చాలా స్పెషల్ స్పెషల్ కలర్స్ కూడా వచ్చినాయి మేడం, చాలా మంచి ఇలా సెట్ వారీగా.
అన్ని light pastel shades.
Yes madam, designer shades అన్ని సెట్ వారీగా తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తున్నాం మేడం.
Okay ఓకే thousand రూపీస్కి three saris.
చాలా మంచి క్లాస్ క్వాలిటీస్ అండి, తక్కువ రకం రాదండి, చీర బాగుంటాయి, చాలా ఫుల్ గ్యారంటీడ్. డ్యామేజెస్ అనేది చిన్న పేరు కూడా ఉండవండి ఈ sarees.
Okay sir. Okay sir, next ఏం trending collection?
Pure digital original quality అండి, original digital sarees, designer work.
Okay okay
దీనిలో ఒక్క రకం అనేది వర్క్ రాదండి, రకరకాలుగా వస్తాయి వర్కులు కూడా. శారీ చూడండి madam, pure digital original quality saree అనేది ఖచ్చితంగా ఆరు మీటర్ పైన ఉంటాయి.
okay sir.
అంటే కొద్దిగా లావట్ మనిషి అయినా ఈజీగా శారీ సరిపోవాలని కోరికతో ఉంటారు, వాళ్ళ కోసం ఈ శారీ చాలా సూపర్ అండి.
Okay ఓకే
ఇవన్నీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు ప్లస్ క్వాలిటీ అండి. క్వాలిటీ ముట్టుకునే వాళ్ళకి ఈ క్వాలిటీ చూడంగానే వదులుబుద్ధి కాదండి అస్సలు, అంతా గ్యారంటీ.
తెలిసిపోతుంది. Yeah
చూడండి ఎంత చాలా పెద్దగా ఉన్నాయి చీరలు.
okay sir.
చీర మొత్తం చివరి వరకు ఇచ్చి డిజైనర్ డిజిటల్ బ్లౌజ్ అండి.
Wow, Okay sir.
ఇవన్నీ ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ ఐటమ్స్ అన్ని మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Four ninety nine rupees only.
Yes madam, only four నైన్టీన్లో మీకు మంచి మంచి డిజైన్స్ ఇస్తాం మేడం. క్యాట్లాగ్ ఐటమ్స్ ఇవన్నీ
ఓకే
ఫ్రెష్ ఐటమ్ అండి, కంప్లీట్గా damages అలాంటి ఏమీ లేవు ఉండవండి.
okay
ఇప్పుడు మొత్తం డిజిటల్ అనమాట,
ఓకే అండి.
Complete digital taste. ఇది వచ్చిన ఇంకొకటి
బ్యూటిఫుల్ సార్. అన్నీ కూడా చక్కగా digital printed flowers with sequence work.
Sequence work.
Okay
ఒక శారీ ఇంకోటి చూపిస్తానండి, ఎందుకంటే ఈ శారీ అనేది చాలా స్పెషల్ అన్నమాట.
ఓకే ఓకే.
చూడండి,
Wow.
మొత్తం class work, have a close look madam.
Okay.
ఈ వర్క్ అనేది ఒరిజినల్ క్వాలిటీస్ లో వస్తాయి డిజిటల్ శారీస్. ప్రింట్స్ కూడా చూడండి, ఇవన్నీ లక్ష్మీపతి లాంటి ప్రింట్స్ ఐటమ్ అండి.
Wow,
blouse కూడా చూడండి ఎంత బాగుందో.
beautiful sir.
So ఇట్లాంటి ఐటమ్స్ అనేది కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్. హోల్సేల్ గా టెన్ శారీస్ అలా వాళ్ళు రీసేల్ వాళ్ళు స్పెషల్ గా వస్తారండి.
ఓకే,
వాళ్ళకి ఇట్లా టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభైకి ఇస్తాం మేడం, ఫోర్ ఫిఫ్టీ ఇస్తాం.
four fifty రూపీస్కి ఇచ్చేస్తారు. ఓకే అండి.
వీటిలో వల్లభామ శారీ కూడా వచ్చినాయి మేడం.
ఓకే
చూడండి, pure georgette original, second quality రాదు మేడం.
okay sir. అసలు ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే తెలుస్తుంది సార్.
మొత్తం మలాయ్ ఫ్యాబ్రిక్ అండి, ఎంత గ్యారంటీ అండి, అంత చాలా అద్భుతమైన క్వాలిటీస్ ఈ రేంజ్కి ఇస్తారు.
ఓకే, బ్యూటిఫుల్ అండి.
ఇదిగోండి, ఇప్పుడు ఓపెన్ శారీలో ఇంకో కలర్ అండి.
ఓకే ఓకే, చక్కగా ట్రయో కలర్స్ కూడా ఉన్నాయి, త్రీ కలర్స్ వస్తాయి.
ఇప్పుడు మేము ఓపెన్ చేసిన శారీ ఇంకో కలర్ అండి.
ఓకే,
అట్లా మీకు అన్ని క్వాలిటీ వైజ్ గా మెయింటైన్ చేసే షాప్ Nirmala silks అండి.
super. ఓకే,
చూడండి ఎంత బాగుంది అసలు శారీ మాత్రం మీకు వదిలి వదిలిబుద్ధి కాదండి. మీకు ఇప్పుడు పెళ్లి సీజన్లో పెట్టుబడికైనా చాలా చాలా బాగుంటాయండి ఈ శారీస్, అసలు మిస్ చేయలేరండి అట్లాంటి శారీస్ అన్నమాట.
beautiful sir. Okay okay,
వీళ్ళు ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి, సో మీకు షేర్ చేస్తాను ఇవన్నీ. అంటే మాకేంటంటే ఇలా మిక్స్ లాట్ వస్తుంది,
అన్ని beautiful light pastel shades, beautiful గా ఉన్నాయి సార్.
ఇవన్నీ ఏంటంటే మాకు మిక్స్ లాట్లో వస్తాయి, ఇవన్నీ రేట్ వస్తాయండి. లేకపోతే ఎనిమిది వందల యాభై రూపాయలు తక్కువ ఈ శారీస్ అవ్వండి. ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే,
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ చూడండి,
బ్యూటిఫుల్ సార్. ఓకే, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ కాదండి, చక్కగా థ్రెడ్ వర్క్ కదా sir?
Complete thread work అండి.
Complete thread work. Okay okay sir.
చీర చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. Blouse అసలు వదిలిబుద్ధి కాదండి మీకు, ఎంత క్వాలిటీగా మెయింటైన్ చేసే షాప్ అండి ఎంత.
Okay ఓకే,
ఫ్యాబ్రిక్ లవర్ అంటే ఇవన్నీ eight fifty nine hundred rupees quality మనకి ఈ రేంజ్ లో రావడం చాలా స్పెషల్ అండి.
Okay sir.
చూడండి ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ sari తీసుకోండి కేవలం అంటే కేవలం four ninety nine madam.
Okay okay
Ten saris తీసుకునే వాళ్ళకి మాత్రం ఫోర్ ఫిఫ్టీకి ఇస్తామండి.
okay sir.
Next item,
Okay sir, next time beautiful collection.
next beautiful collection వచ్చి ఉప్పాడ పట్టు మేడం, ఫ్యాన్సీ ఉప్పాడ పట్టు.
ఓకే.
ఇవన్నీ తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పై range items madam.
Wow, colour combination excellent sir.
చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ వచ్చి
వన్ మీటర్ వరకు బ్లౌజ్ కూడా ఉంటుంది చక్కగా.
ఎస్ మేడం, ఎయిటీ పాయింట్ వచ్చి పెద్ద పన్న మేడం, అంటే వన్ metre పైన ఉంటాయి.
Yeah ఓకే
శారీ మొత్తం ఉప్పాడ లక్ష్మూట వచ్చింది మేడం.
ఓకే సార్.
ఇన్ని క్లాస్ ఐటమ్ మేడం.
ఓకే, కట్టించండి.
బ్లౌజ్ వచ్చి ఇది వచ్చింది madam.
Okay okay sir.
ఇవన్నీ Yes madam, ఇవన్నీ eight fifty nine hundred thousand అన్ని మిక్స్ ఐటమ్ మేడం.
Contrasting blouse and pallu. ఓకే
మనకి ఇప్పుడు చాలా స్పెషల్ రేంజ్ ఇస్తాం మేడం.
ఓకే,
చక్కటి ఐటమ్ చాలా తక్కువలో ఇస్తాం. ఏ శారీ తీసుకుని మేడం కేవలం ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు madam.
five fifty rupees only.
Only five ఫిఫ్టీకి ఇస్తాం madam.
Wow. Okay
Second colour ఏంటంటే ఇవన్నీ single single saris madam.
okay sir. ఇందులో కలర్స్ వేరే.
డిజైన్స్ వస్తాయి రకరకాల, ఒక వంద డిజైన్స్ ఇస్తాం మేడం కావాలంటే.
Okay ఓకే
కలర్స్ మాత్రం ఏ డిజైన్కి ఆ కలర్ రాదండి.
ఓకే సార్.
చూడండి శారీ మొత్తం నిండగా వచ్చింది.
Beautiful.
Blouse madam.
Okay, contrasting blouse and pallu.
Yes madam, ఇట్లా డిజైన్స్ చూడండి, అన్ని డిజైన్స్ ఇస్తాను మీకు, చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే
హండ్రెడ్ డిజైన్స్ వరకు వస్తాయి మేడం మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ Nirmala silks complete wholesale shop అండి.
Wow.
అన్నిటికీ బార్డర్స్ వస్తాయి.
ఓకే,
దీనికేమో స్పెషల్ ఇక్కత్ బార్డర్ ఇచ్చాడు మేడం.
ikat border.
దీనికేమో సిల్వర్ జరీ ఇచ్చాడు
Okay sir, without border sarees వచ్చేసి.
without border.
ఓకే
అయితే ఈ శారీకి ఏమో ఎప్పుడెప్పుడు స్మాల్ చిన్న మిస్టేక్స్ రావచ్చు మేడం.
ఓకే
అయితే దానివల్ల మనం ఈ రేట్ ఇస్తాం మేడం. స్మాల్ మిస్టేక్స్ లైక్ చాలా మైనర్ రాకపోవచ్చు.
ఓకే, రావచ్చు రాకపోవచ్చు. ఓకే
అంటే ఇవన్నీ అంటే హోల్స్ అలాంటి పని ఏం లేదు. హోల్స్ వస్తే రిటర్న్ కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మేడం, అంత గ్యారంటీగా చెప్తాం.
ఓకే sir. ఓకే,
ఇవి లెనిన్ ఉప్పాడ
linen Uppada.
బ్యూటిఫుల్ కలర్స్ అండి, అన్ని కలర్స్ కూడా చాలా యూనిక్ ఉంది.
టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ అండి. ఎప్పుడైనా నిర్మలాలో టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఏదైనా ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే ఓకే, టెన్ శారీస్ తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తారు.
చూడండి ఒక్కసారి శారీ ఎంత క్లాస్గా ఉందో.
Wow, okay sir.
నా పెళ్ళిళ్ళ ఫంక్షన్ ఉంటే టెన్ శారీస్ అంటే మీకు ఈజీగా పెట్టుబడులు పడుతూనే ఉంటాయి. అట్లానే మీకు రేట్ అవకాశం కూడా బాగా వస్తాయి అన్నమాట ఫోర్ నైన్టీ నైన్కి.
Okay,
యాభై డిజైన్స్ ఉంటాయండి, యాభై డిజైన్స్ కలర్స్. ఎంత ఎంత మెత్తగా ఉంది అసలు క్వాలిటీ.
yeah,
పళ్ళు
okay sir.
Designs colour చాలా మంది డిజైన్స్ అండి వీటిలో. మీ షాప్లో విజిట్ చేస్తే ఇంకా number of collections colours ఇస్తాను మేడం.
Okay ఓకే
లైట్గా మాత్రం మిస్టేక్ ఏమైనా రావచ్చు మేడం, క్లియర్గా చెప్తానండి.
okay okay
ఆ ప్రకారం నడవండి. డిజైన్స్ చాలా వస్తాయి. కూడా ఉంది ఇవన్నీ డిజైన్స్ అండి.
okay sir.
ఏమైనా తీసుకోండి madam, only five fifty madam. Ten saris తీసుకోవాలంటే four ninety nine.
Five fifty rupees. Okay sir. Yeah, next ఏం trending collection sir?
Next trending collection వచ్చి డిజైన్ కుప్పడం పట్టు first quality madam.
Wow, okay ఓకే
ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ. అన్నీ మీరు పన్నెండు వందలు పదమూడు వందలు ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే,
హోల్సేల్ పరంగా స్పెషల్ రేట్స్ తెచ్చాం మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం seven ninety nine.
seven ninety nine rupees only.
Challenging rate అండి. ఈ రేట్లో మీకు ఎక్కడ మార్కెట్లో దొరకవండి.
ఓకే
కలర్స్ చూడండి చాలా బాగున్నాయి దీంట్లో, చాలా బాగున్నాయండి వీటిలో చూడండి. పది పన్నెండు కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఏ శారీ తీసుకో మేడం, ఓన్లీ కేవలం seven ninety nine madam.
seven ninety nine rupees only. చక్కగా ఇక్కత్ బార్డర్స్ వస్తాయి కదా sir?
Yes madam, complete ikat borders madam.
Okay sir.
కదండి మీకు ఇవి ఒకవేళ కోలాటం దానికి కావాలంటే యూనిఫామ్గా ఈ కలర్ ఈ కలర్ మీకు ఎన్ని క్వాంటిటీ కావాలని ఇస్తాను.
ఓకే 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 okay sir.
ఫార్టీ శారీస్ కావాలని ఇస్తానండి.
Okay okay sir, next time collection.
Next beautiful collection pure georgette saris, georgette పట్టు.
Oh wow, okay
georgette పట్టు చాలా లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్ అంటే అసలు మీకు శారీ మొత్తం నిండుగా వచ్చి
ఓకే,
ప్యూర్ బెనారస్ జాకెట్ వస్తుందండి, Contrast.
contrasting blouse. Okay sir.
ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందలు పై రేంజ్ ఐటమ్స్ అండి, గ్యారంటీగా చెప్తాను.
ఓకే,
దాని తక్కువ ఎక్కడ రావండి. అట్లాంటిది ఐటమ్ మనం చాలా స్పెషల్ రేంజ్లో తెప్పించాం మేడం. ఏ శారీని తీసుకున్నాం మేడం, కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
seven ninety nine rupees అండి.
ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ప్రతి సారీ కూడా మంచిగా కాంట్రాస్టింగ్ బ్లౌజెస్.
ఓకే సార్, అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్.
ట్రెండింగ్ కలర్స్ అండి.
ఓకే
ఇలా కట్టలు కట్టలుగా వస్తాయి మేడం మన దగ్గర హోల్సేల్ గా.
ఓకే
క్వాంటిటీ ఎంత కావాలన్నా ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, బండిల్కి వచ్చేసి ఎన్ని శారీస్ ఉంటాయి sir?
Six sarees madam bundle,
Six sarees, six colour, six sarees.
six colour six designs చాలా వస్తాయి మేడం.
Okay
ఎందుకంటే mix bale madam. Actually fresh rate వచ్చి పద్నాలుగు పదిహేను అంటే మిక్స్ సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి.
okay ఓకే
సో సింగిల్ సింగిల్ వల్ల మనకి ఈ రేంజ్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి సెవెన్ నైన్టీ నైన్కి మేడం కేవలం.
seven ninety nine rupees ఉంది.
చాలా చాలా క్లాస్ ఐటమ్ అండి దానికి అసలు.
సేమ్ కలర్స్ లోనే డిజైన్స్ చేంజ్ అవుతాయి కదా sir?
Same designs చాలా వస్తాయి madam.
Okay sir. Okay sir, next time collection.
Next design Kanchi పట్టు శారీస్ మేడం.
వావ్,
చాలా క్లాస్ ఐటమ్ చూపించేది ఇప్పుడు కంచి పట్టు
ఓకే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా కాబట్టి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్.
శారీ మొత్తం ఇలా వచ్చి
వావ్,
ఇది కచ్చింగ్ కొద్దిగానే వస్తుంది మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ చాలా బాగుంటుంది మేడం.
ఓకే
ఇవన్నీ పదహారు వందలు పదిహేడు వందలు పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
మన దగ్గర one day offer madam.
one day offer ఉంది.
ఏ శారీని తీసుకుని మేడం కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Eight ninety nine rupees ఉంది.
Eight ninety nine madam.
Okay,
చాలా షాకింగ్ అండ్ షేకింగ్ రేట్స్ అండి.
yeah, beautiful sir.
Grey colour.
Wow,
ఒకవేళ టెన్ శారీస్ ఇలా తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇస్తామండి, కేవలం seven ninety nine.
ఓకే, seven ninety nine rupees ఉంది.
Blouse Yes madam.
వావ్, డైరెక్ట్ గా చూస్తే ఇంకా షైన్ అవుతుంది సార్, చాలా షైన్ గా ఉంది శారీ.
ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీస్ మేడం. దీనిలో అనేది సూరత్ Quality కాదు.
Yeah, beautiful.
సూరత్ అంటే ఇవన్నీ చెత్త చెదారం వచ్చేస్తుంది మేడం ఇప్పుడు.
Okay
అవన్నీ రేట్స్ క్వాలిటీ అలానే ఉంటాయి.
ఓకే
ఇవన్నీ ఒరిజినల్ కంచి ఐటమ్స్ అండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి. చూడండి ఒకసారి సార్ క్యారీ చేస్తుంటే తెలుస్తుంది.
వెయిట్ అంటే కొద్ది మీడియం వెయిట్ వస్తుంది మేడం, మరీ లైట్ రావు, కొద్ది medium wait వస్తుంది.
Okay okay
ఎందుకంటే మన షాప్లో వచ్చి మనం తేడా మాట్లాడితే కూడా కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే okay sir, heavy కూడా కాదు.
కొద్ది మీడియం వెయిట్ వస్తుంది, మరీ లైట్ కాదు, మరీ అంత హెవీ కూడా ఉండదు. ఎందుకంటే హెవీ అంటే ఇంకా బా బాగా బండగా ఉంటుంది, అసలు మొయ్యలేము దాన్ని మనం.
Okay ఓకే
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే
షాప్లో విజిట్ చేస్తే ఇంకా కలర్ డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి madam.
okay sir.
ఏ సార్ మేడం కేవలం అంటే కేవలం seven ninety nine madam.
Okay sir.
Ten saris తీసుకోవడానికి సింగిల్ అయితే eight ninety nine madam.
Okay sir.
ఇవన్నీ colours madam.
Sir, next time collection.
Next item చూపెట్టేది only one day offer అండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే
వీటిలో డోలా సిల్క్, ఫ్యాన్సీ, జకాడ్, మార్ష్మిలో అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ అన్ని.
ఓకే
స్మాల్ డ్యామేజ్ మాత్రం కంపల్సరీ వస్తాయి madam.
okay sir, Kalamkari.
Yes madam, Kalamkari sari చూడండి, బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం కలంకారీ వచ్చి చాలా హై క్వాలిటీ అండి.
వా, ఓకే,
యాక్చువల్ రేంజ్ వచ్చి ఆరు వందల యాభై అండి.
వా, ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే షాకింగ్ షేకింగ్ రేట్ అండి ఏ సైజ్ తీసుకుని మేడం వెయ్యికి ఐదు, Five saris.
థౌజండ్ రూపీస్కి five saris. Oh wow, okay sir.
Single మాత్రం టూ ఫిఫ్టీ పడిద్దండి.
ఓకే
సింగిల్ కూడా చేస్తా అట్లా లేదు, కస్టమర్ డబ్బులు అంత దాని ధర బట్టి క్వాంటిటీ బట్టి rates ఉంటాయి హోల్సేల్ షాప్లో.
okay ఓకే
సింగిల్ అయితే టూ ఫిఫ్టీ మేడం. అట్లా మన క్వాంటిటీగా తీసుకున్న వాళ్ళకి వెయ్యికి ఐదు ఇస్తున్నాం మేడం.
ఓకే
చూడండి, ఇది మార్చ్ మేడం అంటే స్మాల్ స్మాల్ డ్యామేజ్ అని రావచ్చు అండి, క్లియర్ కట్గా చెప్తున్నాను.
ఓకే
స్మాల్ హోల్ కూడా వచ్చినా మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే.
okay
but ninety nine percent లాంటిది దేవుడి దయవల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికి రాలేదండి. టోటల్ వెయ్యికి ఐదు.
థౌజండ్ రూపీస్కి five saris.
Yes madam.
Okay sir.
చూడండి ఎంత హై క్వాలిటీ మేడం, చూడండి ఎంత high quality.
Okay sir.
Border చూడండి, ఒరిజినల్ బార్డర్ అండి, పిచ్చి బార్డర్ లేదండి దానిలో. నేను సెకండ్ బార్డర్ క్వాలిటీ వస్తుంది. చీర కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి మేడం, చాలా పెద్దగా ఉన్నాయి.
ఓకే
అయితే కొన్నిటికి బ్లౌజ్ వస్తాయి, కొన్నిటికి రావు.
ఓకే సార్.
కొన్నిటికి వస్తాయి మళ్ళీ, లేకపోతే డ్యామేజ్ రావు.
ఓకే
అలాంటిది మనం కేవలం వెయ్యికి ఐదు ఇస్తున్నాం మేడం.
ఓకే అండి.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం, ఇంకా చూపిస్తాను డిజైన్స్ చాలా వస్తాయి.
ఓకే,
డిజైన్స్
కలర్స్, మోడల్స్, డిజైన్స్ అన్నీ.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం, చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే సార్, ఇలా తీసుకొని చక్కగా కస్టమైజేషన్ ఫ్రాక్స్ కూడా చేయించుకోవచ్చు చక్కగా.
నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు అదే అడుగుతున్నారు మేడం, కస్టమైజేషన్కి అడుగుతున్నారు.
యా, కస్టమైజేషన్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు.
ఈ మార్చ్ మీద ఫస్ట్ క్వాలిటీ అండి,
ఓకే,
అదే రేటుకి ఇచ్చాడు. ప్యూర్ డోలా సిల్క్
yeah,
చూడండి ఎంత బాగుందో. ఈ frock చూసుకుంటే కనీసం పన్నెండు వందలు బయట అమ్మే ఐటమ్ అండి.
okay యా,
కేవలం మనకి ఇప్పుడు రెండు వందలు పడుతుంది, అంటే సింగిల్ అంటే రెండు యాభై పడుతుంది.
ఓకే ఓకే
డిజైన్స్ చాలా వస్తాయి మేడం. ఇంకో సెకండ్ కలర్ వచ్చింది దాంట్లోనే,
ఓకే. కొన్ని కొన్ని వాటిల్లో luck by chance second colour కూడా ఉంటుంది.
ఇంకా luck by chance second colour ఉంటుంది మేడం.
Yeah,
సో నాకంటే ఏం డ్యామేజ్ ఎక్కడ కనపడలేదు, అయినా మనం క్లియర్గా చెప్తున్నా ఏమైనా రావచ్చు మీరు ఆ ప్రకారం, లేకపోతే బ్లౌజ్ రాదు.
okay sir.
ఏదో స్పెషాలిటీ ఉంటుంది ఉంటుంది, లేకపోతే ఆ రేంజ్కి రాదండి.
ఓకే ఓకే.
కంపెనీ వాడు ఆ రేంజ్ ఇవ్వడు. చూడండి దీని బ్లౌజ్ లేదండి,
బ్లౌజ్ లేదు, డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు.
ఎక్కడ లేరు, బట్ బ్లౌజ్ ఇవ్వలా.
యా,
అట్లా ఏమైనా స్పెషాలిటీ ఉంటూనే ఉంటుంది, ఆ ప్రకారం మీరు బేస్ చేసి వెళ్ళాల్సిందే.
ఓకే.
Kalamkari sari, ఇది కలంకారీ.
Okay sir.
అసలు ఈ బ్లాక్ శారీ చూడండి ఎంత హైలైట్గా ఉందో.
బ్యూటిఫుల్ అండి. డోలా కదా సార్?
డోలా మంచి quality,
Yeah, fine quality.
లైట్గా చిన్న బార్డర్ లైట్గా ఉంది మేడం, but మనం కనిపెట్టలేకపోతాం
Yeah, అవును, దాన్ని స్టిచ్ చేయించుకోవచ్చు సార్, చక్కగా సన్నగా చెప్పుకోవాలి.
అంతే. అయినా క్లియర్ కట్గా అయినా చెప్తాం మేము, ఆ మాట కూడా చెప్తున్నాం ఎందుకంటే మన మాట పోకూడదని ఇవన్నీ చెప్తాం.
Yeah, ఓకే
దీనికి కూడా బ్లౌజ్ రాలేదు మేడం.
okay sir.
ఇది కలంకారీ.
ఓకే
సో ఇట్లా డిజైన్స్ చాలా ఉన్నాయండి. షాప్లో విజిట్ చేస్తే మీకు చాలా డిజైన్స్ వస్తాయండి. రేంజ్ మాత్రం చాలా ఛాలెంజింగ్ రేట్ అండి. ఏమైనా తీసుకోండి, కేవలం వెయ్యికి ఐదు madam.
okay sir, thousand రూపీస్కి five saris. Okay sir, next time collection.
Beautiful designer లంగా set madam, original quality dola silk.
Wow wow sir.
Cloth ముట్టుకుంటే తెలిసిపోద్ది మేడం ఎంత ఫీల్ ఫాల్ ఎంత బాగుంటుంది. ఇది వచ్చి blouse madam.
Okay okay sir.
ఓన్ని కూడా చాలా హై క్వాలిటీ ఇచ్చాడు మేడం.
ఓకే, చక్కగా డిజిటల్ ప్రింటెడ్ flowers.
ఇవన్నీ eleven hundred above range madam, పన్నెండు నుంచి పదమూడు వందల ఆ రేంజ్ ఐటమ్స్ మేడం.
Okay
ఇప్పుడు మనకి ఇవన్నీ సింగిల్ సింగిల్స్ గా కలర్ చార్ట్ సహా కూడా ఇస్తున్నాడు.
ఓకే,
ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
nine fifty rupees only.
ఇప్పుడు దీనిలో కలర్స్ అండి.
ఓకే
ఇప్పుడు ఇది సెకండ్ డిజైన్ అండి. డిజైన్స్ మారుతుంటాయి, మోడల్స్ కూడా మారుతుంటాయి. కొన్నిటికైతే వర్క్ కూడా ఇచ్చాడు మేడం.
ఓకే
చూడండి మేడం సెకండ్ డిజైన్. వీటిలో కలర్స్ చూపెట్టాం మేడం. ఇంకో మోడల్కి వచ్చి చూపిస్తాను. అన్ని రకరకాల అన్ని ఒకటే రేంజ్ మీద ఇచ్చాడు నైన్ ఫిఫ్టీ.
ఓకే,
మొత్తం నాలుగైదు డిజైన్స్ వేసాడు మేడం. దీనికి ఇలా వర్క్ కూడా ఇచ్చాడు అదే రేంజ్కి.
బార్డర్లో చక్కగా sequence work. Okay sir. Okay
ఇంకోటేమో వైట్ కూడా ఇచ్చాడు మేడం, చాలా బాగుంది,
okay, white concept.
Classic look.
Wow,
Designer blouse, designer
okay sir.
కేవలం nine fifty madam. Colour designs అన్నింటిలో వస్తాయి.
Okay అండి.
షాప్లో వస్తే విజిట్ చేసి చూపిస్తాం మేడం.
Okay sir.
ఇవన్నీ ఇప్పుడు ఆఫర్ వచ్చేది మనం ఓన్లీ వన్ డే ఇలాంటి మంచి ఆఫర్ చూడాలంటే ఈ ఛానల్ని మంచిగా Subscribe చేస్తే మీకు న్యూ న్యూ కొత్త ఐటమ్స్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి.
Okay
So like, share and subscribe చేస్తారు ఛానల్ అండి.
okay sir, thank you.